హాయ్, హలో, నమస్తే, welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజుటి వీడియో చూసారు కదండి, ఇక్కడ వంకాయ మొక్కలు అనేవి ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే ఇవి నేను సీడ్స్ వేయలేదన్నమాట. మనము కర్రీస్కి తెచ్చుకుంటాం కదా వంకాయలు, ఆ వంకాయలు ముదిరిపోయిన వంకాయ ఉంటే దాన్ని పైన పైన చెక్కు తీసేసి లోపల సీడ్స్ పార్ట్ ఉంటుంది కదా, సో అది ఎత్తుకొచ్చి టబ్లో అలాగే వేసేసాను అనమాట. అది ఏంటంటే బంచ్గా ఎలా అయితే నేను ముద్దగా అలాగే వేసాను సపరేట్ చేయకుండా, సో అందువల్ల ఏమైందంటే మొక్కలు కూడా బంచ్గానే వచ్చేసాయి అనమాట. ఏదైతే ఫస్ట్ పెద్దగా అవుతుందో సో దాన్ని సపరేట్ చేసుకుంటూ రీపాట్ చేసుకుంటూ వస్తున్నాను. దానివల్ల ఏంటంటే మిగతా మొక్కలు పెరగడానికి ప్లేస్ ఉంటుంది కదా, అందువల్ల అనమాట. ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్దగా పెరిగిన మొక్కలను అయితే తీసేసి వేరే టబ్లో అయితే రీపాట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారా, ఈ టబ్లో కొన్ని చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇందులో ఒకటి ఉంది కాబట్టి ఇందులో 3 పెట్టాను. చూసారా, ఇక్కడ ఇందులో 4 పెట్టాను. అండ్ ఇంకా మిగిలిన రిమైనింగ్ 3 నేను ఈ టబ్లో అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందో. సో అలా గుల్లగా ఉంటే మొక్కలు అనేవి రూటింగ్ సిస్టమ్ బాగా పెరగడానికి దానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఇలా ఏంటంటే మొక్కలు నాటుకునేటప్పుడు మట్టి గుల్లగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడైతే నేను 3 మొక్కలు ఉన్నాయి కాబట్టి 3 పెడుతున్నాను. యాక్చువల్గా ఒక బ్లాక్ టబ్లో మనం మినిమం 4 are 5 పెట్టుకోవచ్చు. 4 అయితే సరిపోతుంది అనమాట. 5 మళ్ళీ కొంచెం మొక్క ఇబ్బందిగా పెరగడానికి అవసరం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే 3 మొక్కలు పెడుతున్నాను. ఇంకొక సైడ్ ఉంది కదా, అది ఇంకా మళ్ళీ మొక్కలు పెరిగినప్పుడు సో అక్కడ నుంచి తీసి మళ్ళీ పెడతాను అనమాట. టబ్కి 4 పెట్టుకుంటే మనకు బాగుంటుంది అన్నట్లు. సో ఈ ప్లేస్లో అయితే నేను మళ్ళీ మొక్క పెరిగిన తర్వాత అయితే ఇందులో మళ్ళీ మొక్క అనేది పాట్ చేస్తాను, రిపాట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ టబ్లో 3 పెడుతున్నాను అనమాట. ఈ సీజన్ వరకు అయితే నాకు వంకాయ మొక్కలు ఫ్రీగానే వచ్చినట్లే అనమాట. ఎందుకంటే నేను సీడ్స్ తీసుకొని వచ్చి వేయలేదు, అలాగే సాప్లింగ్స్ నర్సరీకి వెళ్ళి కొనలేదు. నాకు వంకాయ మొక్క పుచ్చిపోయిన వంకాయ మొక్క అందులో నుంచి అయితే నాకు వచ్చాయన్నమాట. ఇక్కడ చూస్తే ఇవి గోరుచిక్కుళ్ళు లాస్ట్ ఇయర్ తెప్పించాను కదా, లాస్ట్ ఇయర్ తెప్పించి వేసాను, మీకు గుర్తుందో. గివ్ అవే కూడా ఈ సీడ్సే ఇచ్చాను. సో అవన్నమాట.
జర్మినేషన్ రేట్ అయితే చాలా బాగుంది. మా సైడ్ అయితే మొటిక్కాయలు అంటారు. సో అందరూ గోరుచిక్కుళ్ళు అంటారు కాబట్టి గోరుచిక్కుళ్ళు అనడమే కానీ మేమైతే మొటిక్కాయలు అంటాము. వీటినైతే నేను 2 టబ్స్లో వేసాను. ఒకటి ఇక్కడ 100 రూపీస్ బ్లాక్ టబ్లో అయితే వేసాను. మొక్కలు చూసారా చక్కగా జర్మినేషన్ అయితే అయింది. ఇంకొకటి ఏంటంటే మనకి ఇది ఉంటుంది కదా, ఏంటి బనానాస్ ఫ్రూట్స్ అవి పెడతారు, ఏమంటారు అన్నీ, కిరీటి, ఈ కిరీట్ అనమాట. ఈ కిరీట్లో వేసాను అనమాట. ఇందులో సీడ్స్ తక్కువే పెట్టాను, ఎందుకంటే ఇది కిరీట్ కదా, సో అందుకోసం అనేసి తక్కువ ముక్కలు పెట్టాను అనమాట. ఒక 4-5 పెట్టాను అంతేను. ఇందులో కూడా బాగా చక్కగా గ్రో అవుతున్నాయి అన్నమాట మొక్కలు. చూసారా ఎంత చక్కగా అయితే ఉన్నాయో, చాలా బాగా వస్తున్నాయి. ఏంటంటే ఈ కిరీట్కి ఏంటంటే 4 సైడ్స్ మనకి హోల్స్ ఉంటాయి కాబట్టి ఆ హోల్స్కి మనము ఏంటంటే ఏదైనా కవర్ సంచి కానీ అలా ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ నేనేంటంటే అట్ట బాక్సులు అనేవి పెట్టాను అనమాట. ఇక్కడ ఈ టబ్లో ఇక్కడ చూసారా, ఇది మునగ సీడ్స్తో పెంచాను, మీకు గుర్తుందో లేదో ఆ ప్లాంట్ అనమాట. చాలా బాగా వస్తుంది మునగ ప్లాంట్. మేబీ ఇంకొక 1 ఇయర్లో ఇది మనకి కాపు రావచ్చేమో, అంతవరకు మనకు లీవ్సే ఇస్తుంది అనమాట. మనకి ఇంకా టైం పడుతుంది, ఇది వన్ ఇయర్ దాకా పడుతుంది. ఎందుకంటే ఇది 6 మంత్స్ కూడా కాదు, 5 మంత్స్ ప్లాంట్ అనమాట. అందుకే ఇదే టబ్లోనే మనకు మునగది ఇప్పుడే ఈల్డింగ్ రాదు కాబట్టి ఆ టబ్బు వేస్ట్ లేకుండా అందులో గోంగూర అయితే వేసాను. తోటకూర ఏంటంటే సీడ్స్ మనం ఒకసారి వేసామనుకుంటే విచ్చలవిడిగా వచ్చేస్తూ ఉంటుంది. ఇందులో నేను సీడ్స్ అయితే వేయలేదనమాట, ఆటోమేటిక్గా అతంట అవే వచ్చేస్తున్నాయి. సో వాటితో పాటు ఈ వంకాయ సాప్లింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. వీటిని అయితే మనం పోను పోను ఇంకా రిపోర్ట్ చేసేస్తాం కాబట్టి వాటితో అయితే ఇబ్బంది ఉండదు. ప్రస్తుతానికైతే ఈ టబ్బు ఓన్లీ గోంగూర అలాగే మునగ కాడల కోసం అయితే మునగాకు ప్లాంట్కి అయితే పెట్టాను అనమాట. ఇంకోటి ఇది ఏం సాప్లింగ్స్ మీరు నాకు చెప్పగలుగుతారు? నేనైతే ముళ్ళ వంకాయవే అనుకుంటున్నాను, అవో కాదో నాకైతే తెలీదు. చూద్దాం, కొన్ని రోజులు వెయిట్ చేస్తాను. మనకు ఇవి నర్సరీ బయట నుంచి తెచ్చుకున్నానా నేను, అప్పుడు వస్తున్నాయి అనమాట. ప్రతి ఒక్క టబ్లోనూ కోకోపీట్ నర్సరీ నుంచి తెచ్చాను కాబట్టి సో అందులో నుంచి వస్తున్నాయి. నాకు తెలిసి ముళ్ళ వంకాయ సీడ్స్ అనే అనుకుంటున్నాను. చూద్దాం, 1 or 2 plants అలాగే పెట్టి చూస్తాను. ముళ్ళు అయితే బాగా విపరీతంగా గుచ్చుకుంటున్నాయి అన్నమాట. చూడాలి, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయరా ప్లీజ్.
ప్రస్తుతానికి ఈ టబ్ అయితే గోగాకు సీడ్స్కి అలాగే మునగాకు అయితే పెట్టేస్తున్నాను. అండ్ దీని పక్కనే ఇంకా మనకి ఇక్కడ చూస్తే ఇంకో వంకాయ సీడ్స్ ప్లాంట్ చేశాను అనమాట. మనకి సీడ్స్ కాదు, సారీ, ప్లాంట్స్, సాప్లింగ్స్ అక్కడ నుంచి తీసి ఇందులో పెట్టాను. ఏంటంటే మెయిన్ బర్డ్స్ నాకు స్పారోస్ ఎక్కువ వస్తున్నాయండి. అవి ఏం చేస్తున్నాయంటే సాప్లింగ్స్ని తినేస్తున్నాయి. అవి నేను పెడుతున్నాను, నెక్స్ట్ డేకి అవి తినేస్తున్నాయి అనమాట. ఇక్కడ చూస్తే ఇంకా పపాయా సీడ్స్ వేసినట్లున్నారు పిల్లలు. సో పపాయ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's diary YouTube channel.